కమింగ్ బ్యాక్ టు పాయింట్, మీరు రాజకీయాల్లోకి ఇప్పుడు మీరు ఏ పార్టీలో ఉన్నట్టు?
మళ్ళీ చెప్తాను, ఏమండో రేవంత్ రెడ్డి గారు, మీతో చిన్న మాట. మా నాగేంద్ర గారు అడుగుతున్నారు మీరు ఏ పార్టీలో ఉన్నారని. ప్రస్తుతానికి నేను తెలంగాణ కాంగ్రెస్ లో ఉన్నానండి.
కాదండి, నేను ఎందుకు ఈ మాట అడిగింది నాకు తెలీదా మీరు కాంగ్రెస్ లో ఉన్నారని? రేవంత్ రెడ్డి గారు సాక్ష్యం ఎందుకు దానికి?
అంటే ఇంకా మా ఉత్సాహానికి కట్టలేస్తున్నారు నాగేంద్ర గారు.
Now you're on the point. నేను ఎందుకు మిమ్మల్ని అడిగానంటే, దివ్యవాణి గారు టీడీపీలో ఉన్నప్పుడు ఎలాగ చెరిగారో, ఏదా చెరుగుడేది?
నిజంగానండి, మొన్న కూడాను నిన్న నేను ఒక మన పర్చూరు గోపాలకృష్ణ గారి వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ ఎంగేజ్మెంట్కి మనవరాలు దానికి వెళ్ళినప్పుడు అసలు టీడీపీలో నుంచి మీరు వెళ్ళటం బాధ అనిపించిందండి, మీరు ఉండుంటే ఈరోజు ఎంత బాగుండేది చెప్పని వాళ్ళు లేరు, అంతమంది అన్నారు. నాకు కూడా
అవును, ఎంతమంది చెప్పినా మీరు ఒకసారి అనుకున్నారంటే అంతే కదా.
అంటే అది
ఇప్పుడు మన జీవన ప్రయాణంలో కొన్ని ఇప్పుడు మీరు ఒకసారి మా అనుకో అంటే ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నని పోకిరిలో మహేష్ బాబు గారి డైలాగు.
అలా అలా కాదులేండి. అంటే అక్కడ ఆయన మీద అభిమానంతో మనం వెళ్ళామండి, ఆశించి వెళ్ళలేదు. అండ్ నాకు అసలు తెలీదు పాలిటిక్స్. ఆయన పార్టీ 23 సీట్లు వచ్చినప్పుడు కష్టకాలంలో బాబు గారు ఎక్కడ ఉంటే అక్కడే ఉండి ఆయనని నేను ఫస్ట్ టైం అండి, గల్లా అరుణ గారు అక్కడ నుంచున్నారు, బాబు గారు నన్ను అలా చూశారు, నాకు కళ్ళమ్మట నీళ్లు కారిపోతుంది ఆయన స్థితి చూసి. ఎందుకంటే ప్రజావేదికను కూల్చేశారు, ఆ నెక్స్ట్ డేనే ప్రజావేదికను కూల్చేశారు. అప్పటి వరకు ప్రజల కోసము ఆ ప్రజావేదికలో మేము తిరిగి అసలు ఆయన రాయల్ గా ఆయన అక్కడ వచ్చి కూర్చున్నది, దాన్ని కూల్చటము, బాబుగారు ఇలా కూర్చుని కూడా దమ్మా అన్నారు. అనగానే గల్లా అరుణ గారు కూడాను బయట నిలబడ్డారు, నన్ను చూడంగానే దమ్మ అన్నారు. నేను ఎప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళినా ఒక పెన్ను పెన్సిల్ ఉంటుందండి నా దగ్గర, ఏది చెప్పినా రాసుకోవటానికి వెళ్ళి అలా ఆయన పక్కన కూర్చోటానికి కూడా నేను భయపడుతున్నాను. అంటే ఎంత ఆయన స్తబ్దతగా ఉన్నారు అని అంటే, చూసేటప్పుడు దమ్మ కూర్చో అంటే నా కళ్ళ మీద నీళ్ళు వచ్చింది. సార్ మిమ్మల్ని ఇలా నేను చూడలేకపోతున్నానంటే, మనందరం ఇప్పుడే ధైర్యంగా ఉండాలి, కలిసి పని చేయాలి, ప్రజల్లోకి మనం వెళ్ళాలనగానే నాకు మైండ్ అసలు ఒక్క నిమిషం ఏం పని చేయలేదు నాగేంద్ర గారు.
ఆయన మహాధైర్యవంతుడు, ఆయనంత ధైర్యవంతుడు ఇండియన్ పాలిటిక్స్లో ఇప్పటి వరకు పుట్టలేదు. ఎందుకంటే ఆయన చూసినన్ని సంక్షోభాలు, ఆయన హ్యాండిల్ చేసినన్ని క్రైసిస్లు ఏ పాలిటీషియన్ హ్యాండిల్ చేయలేదు.
అపారమైన రాజనీతి పారంగతుడు చంద్రబాబు గారు అంటే
అసలు ఇమీడియట్ గా రికవర్ అయిపోయి అప్పటి నుంచి మళ్ళీ ఆయన స్థానము ప్రజల కోసం ఆయన వెళ్ళే వరకు డైలీ ప్రజల్లో డైలీ ఇష్యూ మీద ఎంత మాకు ధైర్యం ఇచ్చి, ఎందుకంటే
కానీ మరి మీరు ఎందుకు, మీరు ఆయన అంత అభిమానించిన మనిషి ఏ కారణాలకి టీడీపీ వదిలేసి బయటకు వచ్చారు?
అంటే ఇక్కడ నాకు జరిగినంత వరకు నా అవగాహనలో maybe I'm right or wrong I don't know అండి.
Subject correction.
అంటే ఇక్కడ ఏం జరిగింది అంటే బాబు గారు నన్ను చాలా ఎంకరేజ్ చేశారు. నేను అమ్మ భువనేశ్వరి గారిని వీళ్ళంతా క్యారెక్టర్ అసోసియేషన్ అది ఇది అని మాట్లాడినప్పుడు స్ట్రాంగ్గా కౌంటర్లు ఇస్తే లోకేష్ గారు సపరేట్గా చెప్పారు, అమ్మ చాలా మాట్లాడారంటే అంతమంది ముందు బాబు గారు నన్ను అన్నారండి, దివ్యవాణి గారు చాలా బాగా మాట్లాడారు, ఆమెను స్ఫూర్తిగా తీసుకొని మనం మాట్లాడాలని. చుట్టూ ఉన్న తక్కువ లేడీస్లో కూడా మన ఎదుగుదలను చూసి కొంతమంది లోపల ఏంది నిన్న కాక మొన్న వచ్చింది దూసుకెళ్ళిపోతుంది అనే అభిప్రాయం చాలా మందికి ఉండింది. కానీ నేను దాన్ని గ్రహించుకోలేకపోయాను. అండ్ సెకండ్ వన్ వచ్చి అప్పుడు బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నారు బాబు గారు, ధర్మ పోరాటం అవన్నీ చేసి బీజేపీ నుంచి డివైడ్ అయిపోయి ఉన్న టైంలో ఫస్ట్ క్రిస్మస్ జరిగింది.
అవును,
జరిగినప్పుడు జగన్ గారు, ఆయన డీజీపీ గారు అండ్ హోమ్ మినిస్టర్ ముగ్గురు బిలీవర్సే వాళ్ళు. వాళ్ళు ముగ్గురు కలిసి అక్కడ ఏదో క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేశారు అనే దానికి అప్పుడు బీజేపీ లైన్లో ఫాలో అవుతూ అందరం మేమున్నాము. రామ్మోహన్ నాయుడు గారు మొత్తం టోటల్ టీడీపీ కుటుంబం మొత్తం ఒక 2000 మంది వరకు ఉన్నప్పుడు లోపల మీటింగ్ జరిగినప్పుడు క్రైస్తత్వం గురించి బాబు గారు మాట్లాడారు. మాట్లాడినప్పుడు నేను ఊరికనే ఉండొచ్చు కదా, వెనకాల వాళ్ళు నన్ను గెలికారు, నువ్వు మాట్లాడు దివ్య, నువ్వు ధైర్యంగా చెప్తా చెప్పు అని అన్నారు. మనకేం తెలుసు అలా చెప్పకూడదంట, ఆయనకు ఉన్నది ఉన్నట్టు లోపలికి వెళ్ళి సపరేట్గా చెప్పాలంటే. నేను గబుక్కుని మైక్ తీసుకుని, సార్ ఒక వ్యక్తి కోసం ఒక వ్యవస్థను ఎట్లా అంటారండి, ఇంటికి ఒకడు ఉన్నాడు క్రైస్తవుడు, ఆ ఓటింగ్ అంతా మనకు వద్దా అని చెప్పని నేను మాట్లాడేశాను. మా కూర్చోమ్మా నువ్వు కూర్చో, మైక్ తీసుకోండి మైక్ తీసుకోండి అనేసారు పెద్ద ఆయన.
పెద్ద కదా.
అనగానే తర్వాత అక్కడ ఉన్న 300 మంది నాకు ఫోన్ చేసి నక్కా ఆనందబాబు గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు శభాష్ దివ్యవాణి, మేము చెప్పాలనుకున్నది నువ్వు చెప్పలేకపోయాము, నువ్వు చెప్పావమ్మా అన్నారు. ఏమండి నాకు భయం వేస్తుందండి, నేను ఏదో చెప్పేశాను, ఆ మొక్క ఏదో ఆయన దగ్గర చెప్పొచ్చు కదా మీరు అని అన్నాను నేను.
మీ దగ్గర చెప్పడం ఎందుకు, మీ దగ్గర చెప్పడం ఎందుకు?
అదేదో ఆ మొక్క ఏదో అమ్మాయి కొత్త అమ్మాయి అండి, ఒకవేళ ఏదో పాపం తెలియకందేమో, కానీ తను చెప్పింది నిజం, మనం దీని సార్. ఆ తర్వాత క్రిస్టియన్స్ మొత్తం రోడ్డు మీదకి వచ్చేసారండి. మీరు కావాలంటే ఆ టైము డేటు మీకు ఇస్తాను చూసుకోండి. అందరూ నాకు ఫోన్ చేసి నువ్వు బిలీవర్ కదా దివ్యవాణి, నువ్వు చెప్పకుండా ఏంటని నా మీద పడ్డారు. ఫస్ట్ టైం ప్రార్థనతో కూడినటువంటి మీటింగు టీడీపీ పార్టీ ఆఫీస్లో బాబు గారు నాకు ఎలో చేశారండి. నిజంగా దేవుడు ఎప్పుడు ఆయన సన్నిధిలో ఆయన రాజ్యంలో ఆయన ఉండాలని నేను మనస్ఫూర్తి ఉంటారు ఆయన. ఎందుకంటే ఆయన అంత నిస్వార్థమైన మనిషి. రాజకీయం అంటే తప్పదు. అప్పట్లో వెనకాలంటే సవ్యసాచిలాగా బాణాలు వేసుకునే వాళ్ళు, ఉఫ్ అంటే యుద్ధాలు అవి. కానీ ఇప్పుడేంటి, యుక్తికి యుక్తి మీద ప్లాన్కి పై ప్లాన్ వేసుకొని కొట్టుకుంటా పోతే నవేడేస్ రాజకీయాలు. సో ఇటువంటి టైంలో బాబు గారిని నేను అక్కడెక్కడ నేను అనను. దానికి ఆ మహాసేన రాజేష్ అనే ఆయన కూడాను మొన్నటి వరకు బైబిల్ పట్టుకొని తిరిగింది దివ్యవాణి అది ఇది అన్నప్పుడు ఫస్ట్ ఆయన నంబర్ పెట్టు. ఆయన నంబర్కి నేను ఫోన్ చేశాను, నేను నీకు ఆన్సర్ చెప్తాను, నేను ఎక్కడ ఎందుకు నేను మాట్లాడానే దానికి అని చెప్పని. అప్పటి వరకు నేను అటువంటి వ్యక్తి ఉండాలని కూడా నిస్వార్థంతో చెప్పిందానండి. ఈవెన్ బాబు గారు నాకు ఏమంటారు, నాకు ఇప్పుడు నాకు ఇచ్చిన పోస్ట్ అండి, ఇది మన ప్రెస్ మీట్స్ అది పెట్టేది టక్కున రావట్లేదు, దాన్ని స్టేట్ ఇంటర్నేషనల్ వైజ్గా మనది
మీడియా కోఆర్డినేటరా?
మీడియా కోఆర్డినేటర్ కాదండి, అధికార ప్రతినిధి.
అధికార
ఆ జాతీయ అధికార ప్రతినిధి వస్తారన్నప్పుడు కూడా నాకు వద్దు సార్, నేను హిందీ మాట్లాడగలను లేదని చెప్పని నాకు బాబు గారిని అప్పటి వరకు జగన్మోహన్ రెడ్డిని హృదయంలో పెట్టుకొని ఏ కొద్దులకు పెట్టిన పర్సన్ కి కూడా ఇవ్వడానికి నేను నాకు వద్దండి అని చెప్తే అందరూ ఇలా తలకాయ కొట్టుకున్నారు.
ఎవరు?
జ్యోత్స్న అని.
జగన్మోహన్ రెడ్డి గారు ఆవిడ మనసులో ఉన్నారా?
మీరు ఆమె పాతవి చూడండి, టీడీపీలోకి రాకముందు నేను అసలు ఆమె అంటే కోపం వచ్చేటప్పుడు నాకు, ఎవరి బాబు గారిని పట్టుకుని ఇలా మాట్లాడుతుంది అని చెప్పని. తర్వాత ఆమె టీడీపీలో చేరింది. అప్పుడు తనకి ఇవ్వమని నేను చెప్పానండి. ఎందుకంటే అందరు నీకేమైనా బుద్ధి ఉందా, నువ్వు పోయి హిందీలో
మిమ్మల్ని అడిగితే ఇంకోళ్ళకి అప్పచెప్ప
ఆమెకి ఇవ్వండి అని నేను చెప్పానండి. బాలకృష్ణ గారి దగ్గరకు కూడా ఆమె నేను వెళ్ళాను.
మీకు లభించింది ప్రతిదీ ఇంకోళ్ళకి మీకు మీరు అప్పచెప్పడం మీకు అలవాటు.
అట్లా అట్లా కాదు, ఇది ఎక్కడో గుచ్చుకుంది నాకు. మేబీ అంటే మనము యుద్ధం చేయటం రాకపోవటము. అండ్ నేను ఎప్పుడు కూడానండి
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.